కోదాడ పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డులో congress party నాయకులు చందు నాగేశ్వరరావు విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. congress party అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డులో స్థానిక శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి ఆదేశాల మేరకు congress party నాయకులు చందు నాగేశ్వరరావు, కౌన్సిలర్ వంటిపులి రమా శ్రీనివాస్, congress party రాష్ట్ర నాయకులు ఎర్నేని వెంకటరత్నం ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ congress party అభ్యర్థి రఘువీర్ రెడ్డి గెలుపుకై గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పదమూడవ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో congress గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో అభ్యర్థులను గెలిపించాలని కోరారు. congress party ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే శ్రీరామ రక్ష, మహిళలకు ఉచిత బస్సు, ఉచిత కరెంటు, గ్యాస్ వంటి పథకాలు నిర్వహిస్తున్న congress పార్టీకి ప్రజలు మద్దతు తెలుపుతున్నారని పేర్కొన్నారు.
congress party తరఫున ప్రచారంగా ఈ వార్డు రావడం జరిగింది. మా అభ్యర్థి అయినటువంటి కుందూరు రఘువీరారెడ్డి గారు దాదాపు రెండు లక్షల మెజార్టీ కోదాడ హుజూర్ కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువ వస్తాయి. తర్వాత మిగతాట్లో కూడా ఏదైనా కానీ ఐదు లక్షల ఆరు లక్షల మెజార్టీతో గెలవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా congress వైపు మొగ్గు చూపుతున్నారు. మిగతా వాళ్ళు ఆరు పథకాలు గ్యారంటీ పథకాలు లేవని చెప్పి టీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేసినా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ముఖ్యమంత్రి గారు మరి దాదాపు నాలుగు పథకాలు పూర్తి చేయడం జరిగింది. అలాగే రైతు బంధు కూడా పడటం కూడా జరిగింది కొంతమందికి ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి. ఆ విధంగా ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వచ్చి మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అంటే ఆయన ఆగస్టు పదిహేను కల్లా అన్నీ చేసి జరుగుతుంది. ఒకవేళ చేయలేకపోతే నేను ముక్కు నాలుగేసి రాస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటాం. మరి వాళ్ళు కూడా దానికి స్వీకరించి రావాలి. అన్నీ అమలైతే ప్రజలందరూ కూడా congress వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే వచ్చి తక్కువ కాలంలో ఇన్ని స్కీములు మరి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అన్నీ కూడా చేసి కరెంటు మరి గ్యాస్ అన్నీ కూడా ఇచ్చి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముందు ముందు కూడా congress పార్టీని అభిమానించి ప్రజలందరూ కూడా ఓట్లేసి ఆ మిగతా పథకాలు కూడా అన్నీ పూర్తి చేయడానికి మేమందరం కూడా ఇచ్చేస్తామని చెప్పి సభ హామీస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై congress.
ఈరోజు స్థానిక మున్సిపాలిటీలోని ఇరవై తొమ్మిదవ వార్డులో ఉత్తమ్ పద్మావతి గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం ఆదేశాల మేరకు పార్లమెంటు అభ్యర్థి అయిన రఘువీరారెడ్డి congress పార్టీకి హస్తం గుర్తుకే ఓటు వేయాలని ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి ఇటు పద్మావతి రెడ్డి గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి అభివృద్ధి కోసం ఈ రెండు నిమిషాలకి త్యాగం చేయడం జరుగుతుంది. దాని నిదర్శనంగా మేము వారికి చేసిన అభివృద్ధి పథకాలు అతి అన్నిటి కాలంలోనే పది వేల కోట్లు ఈ నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగింది. దాన్ని బట్టి మేము ఈ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రులైన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను తప్పకుండా నిర్వహిస్తారు. ప్రజలకు ఎలాంటి ఉద్దేశంగానే అనాది ఉద్దేశంగానే ఉండవలసిన అవసరం లేదు. ఈ ఆగస్టులోపు ఆరు గ్యారెంటీలు ప్రజలకు అందుతాయి. రాను రాను మున్ముందు congress గవర్నమెంటు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చాలా సస్యశ్యామలంగా చేస్తూ గత ప్రభుత్వాన్ని మర్చిపోయే విధంగా అభివృద్ధి చేస్తుందని మనం చేసుకుంటా. జై తెలంగాణ, జై congress. ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.